మన సైకోగాలను చంపుతాడు కదా బనీని మీద, దానికంటే బీభత్సం 10 రెట్లు చూపించిండు. బీభత్సం వైట్ సూట్ వేసుకొని నరుకుతాడు కదా అంటే ఒక్కొక్కని బీభత్సంగా నరుకుడే నరుకుడు. సూపర్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఏ బూతులు జనరల్గా వాడేది ఇదే చెప్తున్నా కదా, ఏమరా అది ఇదే మనం క్యాజువల్గా మాట్లాడేది, కొత్తగా ఏం లేవు. ఆ చిన్న చిన్న బూతు మాటలతోనే అది రెండు మూడే ఉంటాయి, నవ్విస్తారు. బాగుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయన్న?
సాంగ్స్ రెండే ఉన్నాయి, సాంగ్స్ వల్ల డిసప్పాయింట్ నేనైతే.
అవునా?
ఒక ఐటమ్ సాంగ్ పెట్టినట్టే సినిమా ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి.
ఐటమ్ సాంగ్ లేదు అయితే.
ఐటమ్ సాంగ్ అయితే లేదు.
ఓకే. హీరోయిన్ ఎలా?
సాంగ్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి కానీ బాగున్నాయి. హీరోయిన్ హీరో కెమిస్ట్రీ కూడా ఉంది, బాగుంది.
ప్రపోజ్ ఎలా చేస్తాడు? బాగుంది.
ప్రపోజల్ చేసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు కూడా చెప్తారు. సినిమా మాత్రం సూపర్ ఉంది. కేజీఎఫ్ కంటే బాగా చూపించింది సినిమాని, హీరోయిన్ స్మార్ట్గా చూపించిండు.
హీరోయిన్. ఓకే.
చూడొచ్చు చూడొచ్చు. ఇప్పుడు చాలామంది ఫ్యామిలీ చూసిరు, చాలామంది ఫ్యామిలీస్ వచ్చినాయి, అమ్మాయిలు వచ్చిర్రు, అబ్బాయిలు వచ్చారు, అందరూ వచ్చారు.
చిన్నపిల్లలు చూడొద్దు సినిమా అంటున్నారు.
చిన్నపిల్లలు, మరీ చిన్నపిల్లలు అంటే కొంచెం నేను ఏమంటున్నా, ఎంత వైలెన్స్ ఉన్నా సైలెన్స్గా కనబడుతుంది సినిమా, చూడొచ్చు.
ఓవరాల్ రేటింగ్ ఎంత వస్తుంది?
రేటింగ్ 6 ఇస్తాను నేను.
ఇందుకు పనిచేసి ఇందుకు కూడా పనిచేసి చెప్తున్నా అట్లుంది. ఎట్లా నరుకుంటూ నరుకుంటే వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా నాకు ఏం అర్థం కావట్లేదు. నీ షర్ట్ ఎటు పోయిందన్నా లాస్ట్ మూమెంట్లో? నేను అదొకటి డిసప్పాయింట్ అయినా. వైట్ షర్ట్ మొత్తం 20 minutes offline దాకా ఉండేదన్నా నీది. లాస్ట్ మూమెంట్లో మొత్తం రెడ్ అయిపోయిందన్నా నీ షర్టు. ఎటు పోయింది అర్థం కావట్లేదు. ఏం కాల్చడన్నా, ఏం నరుకుడానా, నీ ముందర ఎవరు పనికిరాడన్నా. నిజం చెప్తున్నా, అట్లా నా కాల్చిన అట్లా నరికినావు అన్న, ఎవడు పనికిరాడు. సినిమా అయితే ఇంటర్నేషనల్కే నేషనల్ ఫ్యాన్స్ అయితే మొత్తం ఇట్లా ఇరిగేసుకుంటారు. లాస్ట్ మూమెంట్లో నాకు నచ్చింది ఏం తెలుసా, నువ్వు నా షర్ట్ వేసినావు, నేను ఈ షర్ట్ నువ్వు వేసినావు అన్నా నువ్వు, అదొక్కటి బాగా నచ్చింది అన్న నాకు. నువ్వు కావాలంటే సినిమా వాచ్ చేయరు, మీ నా లాస్ట్ మూమెంట్లో నా షర్టు వేసిండు, సూపర్ అన్న. నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించేసింది. మా అన్న కోసం మా కోసం చూసినాను. Okay bro.